Rani Gaidinliu భారతదేశంలో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా తిరుగుబాటు చేసిన ఒక స్వాతంత్ర సమర యోధురాలు. గైడిన్లియు పంతొమ్మిది వందల పదహైదు జనవరి ఇరవై ఆరున మణిపూర్లోని తామెంగ్లాంగ్ జిల్లాలోని టౌసెమ్ సబ్ డివిజన్లో గల న్యూగాన్వో గ్రామంలో జన్మించింది. ఆమె రోంగ్మై నాగతెగకు చెందినది. లోతోనాంగ్ పమేయి కచక్లినియు అనే దంపతులకు జన్మించిన ఎనిమిదిగురు సంతానంలో గైదిన్లియు ఐదో సంతానం. Rani Gaidinliu బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాటంలో చేరినప్పుడు ఆమెకు కేవలం పదమూడు సంవత్సరాలు. ఆధ్యాత్మిక మరియు రాజకీయ నాయకురాలు హైపౌ జడోనాంగ్ బోధనల నుండి ప్రేరణ పొందిన ఆమె నాగ ప్రతిఘటన ఉద్యమంలో కీలక పాత్ర పోషించింది. గెరిల్లా యుద్ధ వ్యూహాలకు నాయకత్వం వహించిన Rani Gaidinliu బ్రిటిష్ సరఫరా మార్గాలను దెబ్బతీసి వలసవాదుల హృదయాల్లో భయాన్ని నింపింది. జైలు శిక్ష, హింసను ఎదుర్కొంటున్నప్పటికీ ఆమె స్వేచ్ఛ పట్ల తన నిబద్ధతతో ఎప్పుడూ వెనకాడలేదు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఆమె పంతొమ్మిది వందల నలభై ఏడులో విడుదలయ్యింది. జైలు నుండి విడుదలయ్యాక కూడా ప్రజలు అభ్యున్నతి కోసం కృషి చేస్తూనే ఉండేది. ఆమె స్వాతంత్ర సమర యోధుడురాలిగా గౌరవించబడింది. భారత ప్రభుత్వం పద్మభూషణ్తో సత్కరించింది. ఆమె జైలు నుండి విడుదలైన తర్వాత నాగమత పెద్దలు క్రైస్తవుల మత ప్రచారం పట్ల ఆసక్తి చూపి నాగమత సంప్రదాయాన్ని వదిలి క్రైస్తవ మతం స్వీకరించాలని చెప్పినప్పుడు ఆమె దీన్ని గట్టిగా ప్రతిఘటించి నాగమతంలోనే కొనసాగింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో గైదిన్లియు తన జన్మస్థలం లాంకావోకు తిరిగి వచ్చింది. అక్కడ ఆమె డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో పంతొమ్మిది వందల తొంభై మూడు ఫిబ్రవరి పదిహేడున మరణించింది.